కృష్ణా నీటి పేరుతో అధికారం కోల్పోయిన టీఆర్ఎస్, కొత్తగా అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీలు డ్రామాలాడుతున్నాయని, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అక్రమాలు జరిగితే సీబీఐ విచారణ ఎందుకు కోరడం లేదని భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి అసెంబ్లీలో కాంగ్రెస్, భారత రాష్ట్ర సమితి పక్షాలు విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారని, త్యాగాలు చేసిన పార్టీ బీజేపీ అని ఆయన పేర్కొన్నారు. రెండు మూడు రోజుల క్రితం ప్రారంభించిన బండి సంజయ్ ప్రజాహిత యాత్ర కార్యక్రమంలో భాగంగా కోనరావుపేట మండలంలోని పలు గ్రామాల్లో ప్రజల్ని కలుస్తూ సభలలో పాల్గొన్నారు. ఇంజనీరింగ్ నిపుణుల బృందం విచారణ జరిపి నివేదిక ఇచ్చినప్పటికీ మళ్లీ ముఖ్యమంత్రితో సహా మంత్రులు వెళ్లవలసిన అవసరం కాళేశ్వరం ప్రాజెక్టుకు ఏముందని రెండు పార్టీలు ప్రజలతో నాటకాలాడుతున్నాయని బండి సంజయ్ మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్ల ప్రజాధనాన్ని నీటిపాలు చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై చర్యలు తీసుకుని సీబీఐ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. కోనరావుపేట మండలానికి ప్రజాహిత యాత్ర చేరుకున్న సందర్భంగా విచ్చేసిన ఆయనకు స్థానిక ప్రజలు, కార్యకర్తలు, నేతలు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కాంగ్రెస్, బీఆర్ఎస్ తీరులపై మండిపడ్డారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం రాష్ట్రంలో లక్షలాది కోట్ల రూపాయల నిధులు ఇస్తుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం వాటిని పూర్తిగా దుర్వినియోగం చేసి ఇప్పుడు చిలక పలుకులు పలుకుతుంది అన్నారు. మరోసారి కేంద్రంలో రానున్నది బీజేపీ ప్రభుత్వమేనని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆయన వెంట పలువురు స్థానిక బీజేపీ నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీల నాయకులు ఆడుతున్నటువంటి డ్రామా చూస్తుంటే ప్రజలు నవ్వుతూ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ కృష్ణా జలాల విషయంలో నల్గొండలో మీటింగ్. రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కృష్ణా జలాల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన విషయాన్ని స్పష్టం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పుకోవాలి, ముక్కు భూమికి రావాలి. ఏ ముఖం పెట్టుకుని అలా మీటింగ్ పెడతారు చేస్తున్నారు? ఇలా కావాలనే ప్రజలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కృష్ణా జిల్లాల పేరుతోని కేసీఆర్ డ్రామాలు ఆడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు ఆడుతున్నది, కాళేశ్వరం పేరుతోని కాంగ్రెస్ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలు తెలంగాణకు ద్రోహం చేసినాయి. కాబట్టి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు హామీల మీద ప్రజలకు వాస్తవ విషయాలు వివరించాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ కృష్ణా జిల్లాల విషయంలో నాలుగు జిల్లాలను ఎడారిగా మార్చినటువంటి పరిస్థితికి ఇలా ముక్కు నేలకు రాసి క్షమాపణలు ఇప్పటికైనా క్షమాపణలు చెప్తే కనీసం ఏమో ప్రజలు గుర్తిస్తారు. కాబట్టి రెండు పార్టీలు ద్వంద్వ విధానం అవలంబిస్తే అలా ప్రజలు మోసం చేస్తున్న విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తించాలని కోరుతా ఉన్నాం.